శ్రీ గురుభ్యో నమః. ఐదులో ఏడవ శ్లోకం. ఓం యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియః సర్వభూతాత్మ భూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. ఈ శ్లోకము సంపూర్ణ మానవుని లక్షణాన్ని అతడు సమాజంలో ఉంటూనే ఎలా నిర్లిప్తంగా ఉండాలో అద్భుతంగా వివరిస్తుంది. ముందుగా పదపదానికి అర్థం తెలుసుకుందాం. యోగయుక్త నిష్కామ కర్మయోగముతో కూడినవాడు, విశుద్ధాత్మ పరిశుద్ధమైన అంతఃకరణ కలవాడు, విజితాత్మ దేహమును గెలిచినవాడు, జితేంద్రియ ఇంద్రియాలను జయించినవాడు, సర్వభూతాత్మ భూతాత్మ అన్ని ప్రాణులలో ఉన్న ఆత్మను తన ఆత్మగా చూచేవాడు, కుర్వన్నపి కర్మలు చేస్తున్నప్పటికీ నలిప్యతే ఆ కర్మ ఫలితాలచే అంటబడడు. పరమాత్మ ఏమంటున్నాడంటే సత్కర్మాచరణను నిష్కామ కర్మను అలవాటు చేసుకున్నవాడు ఏమవుతాడు అంటే విశుద్ధాత్మ అవుతాడు. చిత్తశుద్ధి ఏర్పడుతుంది, మనస్సు శుద్ధి పడుతుంది. అంతేకాదు తన మనస్సును గెలిచి మనస్సును తన అదుపులో ఉంచుకోగలుగుతాడు. చిత్తశుద్ధి కలిగినందువలన వివేకానికి దారి ఏర్పడుతుంది. వివేకానికి దారి ఏర్పడిన తర్వాత వివేకంతో ఆ వ్యక్తి జితేంద్రియుడు అవుతాడు. అంటే ఇంద్రియాలన్నింటినీ జయిస్తాడు. తన దేహాన్ని కూడా తత్వజ్ఞానానికి అనుకూలంగా జయించి ఉంచుకుంటాడు. ఈ స్థితిని సంపాదించుకున్న తర్వాత సర్వభూతాత్మ భూతాత్మ సర్వభూతముల యందు అంటే అందరిలో పరమాత్మను ఆత్మస్వరూపుడిగా, అన్నింటిలో పరమాత్మే ఉన్నాడు, వేరే వస్తువు లేనే లేదు అనేటువంటి స్థిర నిర్ణయానికి వచ్చి ఆ స్వభావంతో నిరంతరం ప్రయత్నం చేసుకుంటూ తత్వజ్ఞానాన్ని పొందుతాడు. అతడు తత్వజ్ఞానాన్ని పొందిన తర్వాత కుర్వన్నపి నలిప్యతే, ఏ రకమైన కర్మాచరణ చేసినా దానితో సంబంధం ఉండదు. కర్మలు చేసినా కర్మబంధము అంటకుండా ఉండాలంటే పరమాత్మ ఇక్కడ ఐదు లక్షణాలు కలిగి ఉండాలని చెప్తున్నాడు. అవి ఏమిటి అంటే, ఒకటి నిష్కామ కర్మాచరణ, రెండు నిర్మల హృదయం, మూడు మనస్సును జయించడం, నాలుగు ఇంద్రియాలను జయించడం, ఐదు సర్వత్ర ఏకాత్మ దర్శనము. ఇవి సాక్షాత్ జ్ఞాని యొక్క లక్షణములే అని తెలుసుకోవాలి. ఈ ఐదు లక్షణములు కలిగి కర్మను ఆచరించువాడు కర్మలచే బద్ధుడు కాడు. అట్లు కాకుండా ఎవ్వరి మనస్సు, బుద్ధి, అంతఃకరణము వాసనలతో కూడి మలినమై ఉంటుందో అతడు చేసే కర్మలు కూడా మలినంగానే ఉంటాయి. అతడు కర్మలచే బంధింపబడతాడు.
దీనిని ఎలా అర్థం చేసుకోవాలి అంటే, ఒక ఊళ్ళో ఒక దేవాలయం ఉంది. అది పాడుపడలేదు, కానీ ఎవ్వరు వెళ్ళడం లేదు. ఎవ్వరు వెళ్ళకపోతే దాని పరిస్థితి ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే కదా. బూజులు పట్టి ఉన్నాయి, దుమ్ము పట్టి ఉంది, మనుష్య సంచారం లేనందువల్ల పాములు తిరుగుతున్నాయా, తేళ్ళు తిరుగుతున్నాయా అనేది తెలియదు. దాదాపుగా దాన్ని మూసేసినట్టే. ఒకరోజు ఆ దేవాలయం నుండి పెద్ద శంఖనాదం వినిపించింది. చాలా పెద్ద శంఖనాదం చాలా దూరం వినిపించింది. ఊళ్ళో వాళ్ళందరికీ సంతోషం వేసింది. ఇంతవరకు మనం ఎవ్వరము పట్టించుకోలేదు, ఎవరో వచ్చి గుడి బాగు చేశారు, దేవాలయం బాగుపడిందంటే మనందరికీ సంతోషమే కదా, మనం భక్తులం కదా అని ఆ సంతోషంతో బాగుపడిన దేవాలయాన్ని చూద్దామని ఊర్లో అందరూ గుడి దగ్గరకు వచ్చారు. అక్కడ ఒక పిచ్చివాడు శంఖం ఊదుతూ కనిపించాడు. దేవాలయం ఏమీ బాగుపడలేదు, దేవాలయంలో బూజులు తీయలేదు, గబ్బిలాలు తీయలేదు, అన్నీ అలాగే ఉన్నాయి. ఇంతకు ముందు చూసిన అవలక్షణాలన్నీ అలాగే ఉన్నాయి. కానీ కేవలం శంఖనాదం మాత్రమే వినిపిస్తుంది. అప్పుడు గ్రామస్తులందరూ అతన్ని తిట్టారు. ఏమని తిట్టారంటే, నీకు బుద్ధుందా లేదా? ఈ శంఖాన్ని ఎక్కడ ఊదాలి? పరిశుద్ధమైన దేవాలయంలో ఊదాలి, శుభ్రమైన దేవాలయంలో ఊదాలి. ఈ శంఖనాదం ఎక్కడి నుంచి రావాలి? గబ్బిలాలు లేని దేవాలయం నుంచి రావాలి. ఇక్కడేమో పదకొండు గబ్బిలాలు తిరుగుతున్నాయి, గబ్బిలాల రెట్టలన్నీ కింద పడి ఉన్నాయి. నువ్వు వచ్చిన వానివి మొదట శంఖనాదం ఊదడం ఎందుకు? నువ్వు మొదట ఏం చెయ్యాలి? ఆ గబ్బిలాలన్నింటినీ బయటికి తోలాలి, ఆ గబ్బిలాల రెట్టలన్నీ శుభ్రం చేయాలి, బూజులు తీయాలి, పాముల్ని తేళ్ళని బయటికి తోలాలి. చేసి విగ్రహం మీద పట్టిన ధూళిని దుమ్ముని పూర్తిగా బాగు చేసి ఆ విగ్రహాన్ని చక్కగా కడిగి అలంకారము చేసి ఒక దీపం పెట్టి అప్పుడు శంఖం ఊదాలి. అప్పుడు మేమందరం వస్తాము. నీవు అవన్నీ ఏమీ చెయ్యకుండగా శంఖం మాత్రం ఊదితే ఏమి ఉపయోగం ఉందిరా అని తిట్టారు. తిట్టడంలో తప్పు లేదు కదా. అది తప్పు లేకపోతే ఇక్కడ జరుగుతుంది కూడా అదే. దేవాలయం అంటే వేరే ఏదో కాదు, మన దేహమే దేవాలయం, మన శరీరమే దేవాలయం. దేవుడంటే ఎవరో కాదు, మన హృదయ హృదయాంతరాలలో దాగి ఉన్న పరమాత్మే ఆ దేవుడు. మనం పట్టించుకోకపోవడం వలన ఆ దేవుడు పూర్తిగా ధూళి కొట్టుకుపోయి ఉన్నాడు. మనం ఏమాత్రం ఆ పరమాత్మను తెలుసుకోవాలని, చూడాలని కోరిక లేకపోవడం వలన ఆ దేవుడి మీద పూర్తిగా ధూళి పట్టేసి ఉంది. అటువంటి స్థితిలో ఆ దేవుడు ఉన్నాడు. ఆ దేవాలయంలో పదకొండు గబ్బిలాలు తిరుగుతున్నాయి. పదకొండు గబ్బిలాలంటే పదకొండు ఇంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, మనస్సు ఒకటి అనే పదకొండు గబ్బిలాలు తిరుగుతున్నాయి. ఆ గబ్బిలాలు తిరగడం కాక వాటి తాలూకు రెట్టలు కూడా అక్కడే పడి ఉన్నాయి. ఆ ఇంద్రియాలు తీసుకువచ్చిన అనవసరమైన విషయాలు, వాటి తాలూకు వాసనలు అన్నీ కూడా ఆ దేవాలయంలోనే పడుతున్నాయి. ఆ దేవాలయము చాలా అశుభ్రంగా ఉంది. ఆ దేవాలయం శుభ్రపడిన తర్వాత మనం శంఖనాదం చేసుకోవచ్చు, సింహనాదం చేసుకోవచ్చు, ఢమరుకం వాయించుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. కానీ దేవాలయం శుభ్రపడకుండా ఆ పరమాత్మ ముందు, దేవుని ముందు ఆ జ్ఞానజ్యోతి మనం వెలిగించకుండగా, ఆ పరమాత్మ మీద పడిన ఆ ధూళిని మనం శుభ్రం చేసుకోకుండగా ఈ శంఖనాదాల వలన కానీ దేవ దేని వలన కానీ ఉపయోగం లేదు. మొదట మనం చేయవలసింది మనస్సును శుభ్రం చేసుకోవడం. మన శరీరం అనే దేవాలయంలో ఉన్న మనస్సు అనే గర్భగుడిని ముందు శుభ్రం చేసుకోవాలి. గబ్బిలాలను పారద్రోలాలి. గబ్బిలాలు వేసే రెట్టలను బయటికి తీయాలి. వీటన్నింటికీ కేవలం సత్కర్మాచరణ మాత్రమే సాధ్యం. సత్కర్మాచరణ ద్వారానే వీటిని సాధించుకోగలం, కానీ వేరే ఏ దారిలో సాధించుకోలేం. వేరే దారి ఉండే అవకాశమే లేదు. ఒకటే దారి. ఏమా దారి? సత్కర్మాచరణ. ఆ సత్కర్మాచరణ చేసుకోవాల్సిందే. దాని ద్వారా మీకు పై పై మెట్లు అందుతాయి అని పరమాత్మ స్పష్టంగా ఈ రెండు శ్లోకాల ద్వారా చెబుతున్నాడు. హరి ఓం తత్సత్.